July 16న యెమన్లో ఉరిశిక్ష ఎదుర్కొంటున్న కేరళ నర్సు నిమిషప్రియ పిటిషన్ సుప్రీంకోర్టులో సోమవారం విచారణకు వచ్చింది. ఈ సందర్భంగా హత్య కేసులో మరణశిక్ష ఎదుర్కొంటున్న నిమిషను కాపాడేందుకు భారత ప్రభుత్వం వద్ద ఉన్న అవకాశాలు అతి తక్కువని కేంద్రం తరఫున భారత అటార్నీ జనరల్ సుప్రీం ధర్మాసనానికి నివేదించారు. భారత్ యెమన్ల మధ్య దౌత్యపరమైన సంబంధాలు లేవు. ఉరిశిక్షను వాయిదా లేదా నిలిపివేయడం సాధ్యమేనా అని ప్రాసిక్యూటర్కు లేఖ రాశాం. యెమన్ విషయంలోని సున్నితత్వాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విషయంలో ప్రభుత్వం చేయగలిగింది ఎక్కువగా ఏమీ లేదు. దానిని దౌత్యపరంగా గుర్తించలేం. బ్లడ్ మనీ కేవలం ప్రైవేటు సంప్రదింపులు మాత్రమే అని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలపై న్యాయమూర్తి జస్టిస్ సందీప్ మెహతా స్పందిస్తూ ఈ ఘటన చోటు చేసుకున్న విధానం ఆందోళనకరం. ఒకవేళ ఆమె ప్రాణాలు కోల్పోతే అది చాలా బాధాకరమని వ్యాఖ్యానించారు. జూలై 16వ తేదీన నిమిషకు మరణశిక్షను అమలు చేయనుండటంతో ఈ నెల 10వ తేదీన సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీని విచారణకు అంగీకరించిన ధర్మాసనం నేటికి దాన్ని వాయిదా వేసింది. మరోవైపు నిమిషప్రియ ప్రాణాలను కాపాడాలని కేరళ సీఎం పినరయి విజయన్ నిన్న కేంద్రానికి లేఖ రాశారు. ప్రధాని ఈ విషయంలో జోక్యం చేసుకుని ఆమెను విడిపించాలని కోరారు. ఆ లేఖను ఆయన విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్కు పంపించారు. ఈ కేసులో నిందితురాలుగా ఉన్న నర్సు స్వస్థలం కేరళలోని పాలక్కాడ్. కుటుంబానికి అండగా ఉండేందుకు ఆమె 2008లో యెమన్కు వెళ్లారు. అక్కడ స్థానికుడైన తలాల్ అబ్దో మెహదీతో కలిసి ఓ క్లినిక్ ప్రారంభించారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య వివాదం తలెత్తింది. మీడియా కథనాల ప్రకారం ఆర్థిక విషయాల్లో ప్రియతో వివాదాలు తలెత్తడంతో మెహదీ ఆమె పాస్పోర్ట్ను స్వాధీనం చేసుకున్నాడు. దీన్ని తిరిగి పొందే క్రమంలో మెహదీకి మత్తుమందు ఇచ్చినట్టు ప్రియపై అభియోగాలు నమోదయ్యాయి. ఇదే అతడి మరణానికి కారణమని అక్కడి కోర్టు తేల్చింది. అయితే మెహదీ చేతిలో ప్రియా అనేక వేధింపులకు గురైందని ఆమె కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఈ కేసులో ప్రియను దోషిగా తేలుస్తూ 2020లో సనాలోని ట్రయల్ కోర్టు తీర్పు వెలువరించింది. ఈ తీర్పును యెమన్ సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్ కూడా సమర్థించింది. గతేడాది యెమన్ అధ్యక్షుడు రషద్ అల్ అలీమీ మరణశిక్ష అమలుకు ఆమోదం తెలిపారు. అయితే మెహదీ కుటుంబం బ్లడ్ మనీని స్వీకరించి ప్రియకు క్షమాభిక్ష పెట్టేందుకు అంగీకరిస్తేనే మరణశిక్ష రద్దు సాధ్యపడుతుంది. దీంతో ప్రియ కుటుంబం $1 మిలియన్ అంటే సుమారు 8.6 కోట్ల రూపాయలను బాధిత కుటుంబానికి ఇచ్చేందుకు సిద్ధమైంది. కానీ దీనిపై అటువైపు నుంచి స్పందన రాలేదని బాబూజాన్ అనే యాక్టివిస్ట్ వెల్లడించారు.